ప్రియమైన దేవుని బిడ్డలారా, పార్ట్ 1లో నిర్గమకాండం గురించి, దేవుని పిలుపు తప్పించుకోవడానికి మోషే చెప్పిన 5 సాకుల గురించి మాట్లాడుకున్నాము. అలాగే నిర్గమకాండంలో మోషే అనే పేరు బైబిల్ మొత్తంలో 784 సార్లు కనిపిస్తుంది. పాత నిబంధనలో నిర్గమకాండంలో 261 సార్లు, లేవ్యకాండంలో 80 సార్లు, సంఖ్యాకాండంలో 216 సార్లు, ద్వితీయోపదేశ కాండంలో 35 సార్లు, యెహోషువలో 51 సార్లు, ఇతర చరిత్ర పుస్తకాలలో 62 సార్లు, మొత్తం కలిపితే 705 సార్లు పాత నిబంధనలో కనిపిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొత్త నిబంధనలో సువార్తలలో 37 సార్లు, అపోస్తుల కార్యంలో 19 సార్లు, పత్రికలలో 22 సార్లు, ప్రకటనలో ఒకసారి, మొత్తం 79 సార్లు. ఈ మోషే అనే పేరు బైబిల్ మొత్తంలో 784 సార్లు కనిపిస్తుంది. గొప్ప నాయకుడు, సకల విద్యలు నేర్చినవాడు, మరణించిన తర్వాత కూడా కనిపించిన వాడు, రూపాంతర కొండపై మొట్టమొదటి కీర్తనకారుడు. నిర్గమకాండము 15 అధ్యాయంలో ఉంటుంది, గమనించగలరు. యేసుక్రీస్తుకు మోషేకు మధ్య ఉన్న పోలికలు. దేవుని చే ఏర్పరచబడ్డ మోషే క్రీస్తుకు సాదృశ్యముగా కనిపిస్తాడు. యేసుక్రీస్తు చిన్న వయసులో మగపిల్లలందరినీ చంపమని హేరోదు శాపించాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో ఉంటుంది, గమనించండి. మోషే చిన్న వయసులో మగపిల్లలందరినీ చంపమని ఫరో శాసించాడు. నిర్గమకాండము 1వ అధ్యాయము 15 వచనం, 16 వచనం, 22 వచనంలో ఉంటుంది. యేసుక్రీస్తు పసిబాలుడిగా ఉన్నప్పుడు పశువుల తొట్టిలో పరుండ పెట్టబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 2వ అధ్యాయము 5, 7 వచనంలో ఉంటుంది, గమనించండి. అలాగే మోషే కూడా పిల్లవానిగా ఉన్నప్పుడు జమ్ము పెట్టెలో పెట్టబడ్డాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం 3వ వచనం. యేసుక్రీస్తు దేవునితో సమానంగా ఉన్నప్పటికీ దానిని భాగ్యముగా ఎంచక తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6, 8 వచనములు చదవండి, మీకు అర్థమైద్ది. మోషే ఫరో కుమార్తె కుమారుడిగా, ఫరో మనవడిగా ఎంచబడ్డాడు, కానీ దానిని భాగ్యముగా ఎంచుకొనలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 26 వచనములో ఉంటుంది. యేసుక్రీస్తు ఎగసిపడుతున్న సముద్రాన్ని అణిచివేశాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 27, 23 అధ్యాయము, సారీ, 8వ అధ్యాయము 23, 27 వచనములు గమనించగలరు. మోషే సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు. నిర్గమకాండంలో 14వ అధ్యాయము 21, 22 వచనములు గమనించండి. యేసుక్రీస్తు నీళ్లను ద్రాక్షారసముగా మార్చాడు. యోహాను సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 11 వచనములు. అలాగే మోషే నీళ్లను రక్తముగా మార్చాడు. నిర్గమకాండము 7వ అధ్యాయము 20 వచనం.
మనందరికీ జీవజలములను ప్రసాదించడానికి యేసుక్రీస్తు అనే బండను కొట్టి ఫలితంగా మనకు రక్షణ భాగ్యము దొరికింది. 1 కొరింథీయులు 10వ అధ్యాయము 4వ వచనము. ఇశ్రాయేలులు దాహము తీర్చుటకు మోషే బండను కొట్టాడు. ఫలితంగా వారి దాహం తీర్చబడింది. ఆదికాండానికి నిర్గమకాండానికి మధ్య ఉన్న చీకటి బానిసత్వ కాలంలో మోషే జన్మించాడు. పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య ఉన్న చీకటి కాలంలో యేసుక్రీస్తు జన్మించాడు. మోషే యేసుక్రీస్తు అరణ్యములో ఆకలిగొనిన ప్రజలకు ఆహారం పెట్టారు. యేసుక్రీస్తు సకల జనులందరినీ పాపం నుండి విడిపించాడు. మోషే ఇశ్రాయేలీయులను బానిసత్వం నుండి విడిపించాడు. యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి 12 మంది శిష్యులను పంపాడు. మోషే వేగు చూడడానికి 12 మంది పెద్దలను పంపించాడు. యేసుక్రీస్తు విశ్వాసమును కర్త, మోషే ధర్మశాస్త్రానికి కర్త. రక్షించగలిగిన దేవునికి నశించిపోతున్న మనకు మధ్యవర్తిగా యేసుక్రీస్తు ఈ లోకానికి దిగివచ్చాడు. రక్షించగలిగిన దేవునికి నశించిపోతున్న ఇశ్రాయేలు ప్రజలకు మధ్యవర్తిగా మోషే వ్యవహరించాడు. శిలువపై ఎత్తబడిన యేసుక్రీస్తును చూసి లోకము రక్షించబడింది. మోషే ఎత్తిన కర్రను చూచిన వారందరూ రక్షించబడ్డారు. యేసుక్రీస్తు ఒకవైపు రారాజుగా, మరొక వైపు నీ కొరకు నా కొరకు సామాన్యునిగా ఈ లోకంలో జన్మించాడు, జీవించాడు. మోషే ఒకవైపు రాజకుమారుడిగా, మరొక వైపు సామాన్యుడిగా జీవించాడు. అసలు ఏమిటి నిర్గమకాండం నేర్పించే ముఖ్యమైన పాఠాలు? ప్రలాపం, ప్రత్యక్షం, ప్రభావం, పస్కా పండుగ, ప్రయాణం, ఫరో పతనం, 10 ఆజ్ఞలు, పలు 52 ఆజ్ఞలు, ప్రజల పాపం, ప్రత్యక్ష గుడారం. మొదటిగా ప్రలాపం. ఐగుప్తుల చేతిలో బానిసలుగా మగ్గిపోతూ వెట్టి చాకిరీ చేయలేక ఇశ్రాయేలీయులు బహుగా ప్రలాపిస్తూ దేవునికి మొరపెట్టారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనంలో. రెండవదిగా ప్రత్యక్షం. లోకానికి సాదృశ్యమైన ఐగుప్తు నుండి సాతానుకు సాదృశ్యమైనటువంటి ఫరో అధికారము నుండి తన ప్రజలను విడిపించడానికి దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనం. ప్రభావం, ఫరో ఎదుట దేవుని ప్రభావం. నిర్గమకాండము 5, 11 అధ్యాయములు 10 తెగుళ్లను పంపుట ద్వారా దేవుడు ఫరో ఐగుప్తు ప్రజలకు తన ప్రభావాన్ని తెలియజేసెను. నాలుగవదిగా పస్కా పండుగ 12వ అధ్యాయము. పస్కా పండుగ అనగా దాటిపోవుట. పాత నిబంధన గ్రంథంలో పస్కా బలి పశువైన గొర్రెపిల్ల చిందించిన రక్తం ద్వారా ప్రతి ఒక్కరూ మరణము నుండి రక్షించబడుదురు. నశించిపోతున్న ప్రతి ఒక్కరిని రక్షించేది పస్కా బలి పశువు. నూతన నిబంధనలో వధించబడిన ఆ పస్కా బలి పశువే ప్రభువైన యేసుక్రీస్తు. 1 కొరింథీయులు 5వ అధ్యాయము 7వ వచనం. ఫరో దేవుడు పంపించిన తెగుళ్లను ఎదుర్కొనలేకపోయాడు. ఆ తెగుళ్ళు భాగంగానే ఐగుప్తులో ప్రతి ఇంటి తొలుచూలు బిడ్డ మరణించెను. దేవుని నమ్మి పస్కా బలి పశువును వధించకపోయెను. తమ గుమ్మములపై రక్తమును గుర్తుగా వేసి ఉండకపోయినా ఇశ్రాయేల్లో కూడా తొలుచూలు పిల్ల మరణించవలసి వచ్చేది. నిర్గమకాండము 12వ అధ్యాయము 12-13లో చదవండి, గమనించండి. ఇశ్రాయేలు పస్కా పండుగను ఆచరించడం వలన వారి నుండి ఆ మరణం దాటిపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రయాణం. దేవుడు తన ప్రజలను వాగ్దాన భూమికి చేర్చడానికి మోషే ద్వారా ప్రయాణం మొదలుపెట్టాడు. ఐగుప్తు నుండి ఇశ్రాయేలీయులను తీసుకుని బయటకు రావడానికి దేవునికి ఒక రాత్రి సమయం పడితే, ఇశ్రాయేలీలో ఉన్న పాపపు ఐగుప్తును బయటకు తీసుకుని రావడానికి దేవునికి 40 సంవత్సరాలు పట్టింది. నిర్గమకాండము 14 అధ్యాయము 1-30 వచనములు. ఫరో పతనం 14 అధ్యాయము. ఎర్ర సముద్రంలో ఫరో సైన్యం నాశనం. నిర్గమకాండము 14 అధ్యాయము 28వ వచనం. 10 ఆజ్ఞలు 20 అధ్యాయము. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులను వాగ్దాన భూమికి నడిపించే సమయంలో మోషే ద్వారా 10 ఆజ్ఞలు ఇచ్చాడు. నిర్గమకాండము 20 అధ్యాయము 1 నుంచి 26. దేవుడిచ్చిన ధర్మశాస్త్రము మనం ఎంత పాపిష్టివారము, ఎంత బలహీనులము, ఎంత బుద్ధిహీనులమో తెలియజేస్తుంది. ధర్మశాస్త్రము మనలను పాపము నుండి విడిపించదు, కానీ చేసిన పాపము మనకు తెలియజేసి శిక్ష విధిస్తుంది. మనం ఎంత పాపిష్టి ప్రజలమో పాత నిబంధన తెలియజేస్తే, నూతన నిబంధన మనం ఏ రీతిగా రక్షించబడవచ్చునో తెలియజేస్తుంది. ధర్మశాస్త్రము శిక్ష విధిస్తుంది, కృప శిక్ష నుండి విడిపిస్తుంది. పలు 52 ఆజ్ఞలు. ఇశ్రాయేలీయుల జీవిత విధానాన్ని బట్టి దేవుడు వారికి ఇచ్చిన పలు ఆజ్ఞలు. ప్రజల పాపం, దేవునికి వ్యతిరేకంగా ఇశ్రాయేలు విగ్రహారాధన చేయటం మరియు లోకానుసారమైన పాపపు అలవాట్లకు బానిసలవ్వటం. మరియు ప్రత్యక్ష గుడారం. మనిషి తాను చేసిన పాపిష్టి పనుల వలన దేవునికి దూరం అయిపోయాడు. ఫలితంగా వ్యక్తిగతంగా దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాడు. కానీ దేవుడు మనిషిని బహుగా ప్రేమించును గనుక తన ప్రజల మధ్య నివసించుతున్నట్లుగా పరిశుద్ధ స్థలాన్ని ఏర్పాటు చేయమని చెప్పగా మోషే దేవుని నివాసం కొరకు ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించాడు. నిర్గమకాండము 25 అధ్యాయము 25, 40 అధ్యాయములు చూడండి, గమనించండి. ప్రత్యక్ష గుడారం ఒకే మార్గం అనగా ఏసే ఆ మార్గం. దీపస్తంభం అనగా ఏసే లోకానికి వెలుగు. రొట్టెలు అనగా ఏసే జీవాహారము. ధూపం అనగా ఏసే విజ్ఞాపన చేయువాడు. యాజకుడు అనగా ఏసే ప్రధాన యాజకుడు. ప్రత్యక్ష గుడారం అనగా ఏసయ్య సన్నిధికి సూచన. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చిన 10 ఆజ్ఞలు. నిర్గమకాండము 20వ అధ్యాయము 1 నుంచి 17 వచనములు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ళ ఎందే గాని దేని రూపమైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగువాని దగు దేనినైనా ఆశించకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండంలో కనిపించే 10 తెగుళ్ళు అవి ఏవనగా, నీళ్లను రక్తంగా మార్చడం, ఏటిలో కప్పలు, 3 ధూళి నుండి పేలు, 4 ఈగల గుంపులు, 5 పశువుల మరణం, 6 పొక్కులు దద్దుర్లు, 7 వడగండ్లు, 8 మిడతలు, 9 చీకటి, 10 మొదటి సంతాన మరణం. ఇది నిర్గమకాండము యొక్క వివరణ.